ఈ రోజుల్లో మనం సోషల్ మీడియాలో చూసినా లేక మన స్నేహితులతో మాట్లాడుతున్నా ఒక విషయం చాలా కామన్గా కనిపిస్తోంది. అదేంటంటే ఆత్మీయ నాయకుల మీద విమర్శలు. ఇది ఒక రకంగా ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది. అసలు ఎందుకిలా జరుగుతోంది? మరి ఈ విషయం గురించి బైబిల్ మనకేం చెప్తోంది? ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నలకు బైబిల్ ఆధారంగా సమాధానాలు వెతుకుదాం.
సరే, ఇప్పుడు మనం లోతుగా ఆలోచించాల్సిన అసలైన ప్రశ్న ఇదే. ఒక విశ్వాసిగా దేవుని సేవకులను విమర్శించే హక్కు మనకు నిజంగా ఉందా? ఈ పని వెనుకున్న ఆత్మీయపరమైన చిక్కులేంతో ఇప్పుడు వివరంగా చర్చిద్దాం.
ముందుగా ఈ సమస్య ఈ రోజుల్లో ఎంతలా పాకిపోయిందో ఒకసారి చూద్దాం. అప్పుడే మనం దీని గురించి ఎందుకు ఇంత లోతుగా మాట్లాడుకోవలసి వస్తుందో అర్థమవుతుంది.
ఆ పాస్టరు అలా అన్నారట, ఈ సేవకుడు ఇలా చేశారట. ఇలాంటి మాటలు మనం చాలా తేలిగ్గా అనేస్తుంటాం కదా. కొన్నిసార్లు దేవుని బిడ్డలమని చెప్పుకునేవాళ్ల మధ్య కూడా ఇదొక మామూలు సంభాషణ అయిపోయింది. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. బైబిల్ దృష్టిలో ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. దేవుని సేవకులను తీర్పు తీర్చడం గురించి దేవుని వాక్యం అంటే బైబిల్ మనకు ఏం చెబుతోందో చూద్దాం.
ఈ వాక్యం చాలా స్పష్టంగా ఒక విషయాన్ని చెబుతోంది. ఒక పాస్టర్ లేదా ఒక సేవకుడు ఎవరైనా సరే, వాళ్ళు మనకు కాదు, వాళ్ల యజమాని అయిన దేవునికి సేవకులు. వాళ్ళు నిలబడతారా పడిపోతారా అనేది చూసుకోవాల్సింది వాళ్ల యజమాని, మనం కాదు. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే దేవుడే యజమాని, పాస్టర్ ఆయన సేవకుడు. మనం ఈ సంబంధంలో బయటివాళ్ళం. అలాంటప్పుడు మనం ఆ సేవకుణ్ణి విమర్శిస్తున్నామంటే ఒక రకంగా ఆ యజమాని ఎంపికనే మనం ప్రశ్నిస్తున్నట్టు లెక్క. దేవుడు ఎన్నుకున్న నాయకుడిని విమర్శిస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో చెప్పడానికి బైబుల్లో ఒక చాలా శక్తివంతమైన కథ ఉంది. ఇది మనందరికీ ఒక పెద్ద హెచ్చరికలాంటిది. ఈ సంఘటన సంఖ్యాకాండం 12వ అధ్యాయంలో జరిగింది. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే మోషేను విమర్శించిందెవరో బయటివాళ్లు కాదు, ఆయన సొంత అన్న అక్క అయిన అహరోను, మిర్యాము. వాళ్ళేమన్నారంటే, ఏంటి, దేవుడు కేవలం మోషేతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడలేడా అని సణిగారు. అంటే వాళ్ళు మోషేకు దేవుడిచ్చిన ప్రత్యేకమైన అధికారాన్ని ఛాలెంజ్ చేశారన్నమాట. ఈ కథ ముగింపు చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు అలా అనుకుంటున్న మాటలను దేవుడు విన్నాడు. ఆయన కోపం ఒక్కసారిగా రగులుకుంది. దాని ఫలితంగా మిర్యాముకు వెంటనే కుష్ఠరోగం వచ్చింది. దేవుని నాయకత్వాన్ని ప్రశ్నిస్తే ఎంత పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందో ఈ సంఘటన చూపిస్తుంది.
మోషే కథలో మనం చూసిన హెచ్చరికను ఈ కీర్తన ఇంకా బలపరుస్తుంది. ఇది దేవుడు స్వయంగా ఇచ్చిన ఆజ్ఞ. ఆయన అభిషేకించిన వాళ్ల జోలికి వెళ్ళొద్దు, వాళ్లకి హాని చేయొద్దు అని చాలా స్పష్టంగా చెబుతోంది.
సరే, విమర్శించకూడదని చూసాం. అయితే కొన్నిసార్లు ఎవరినైనా సరిదిద్దాల్సిన పరిస్థితి వస్తే, అలాంటప్పుడు ఆ పని చేసే వ్యక్తికి కొన్ని అర్హతలు ఉండాలని బైబిల్ చెబుతోంది. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం.
బైబిల్ ప్రకారం ఒకరిని సరిదిద్దటానికి ముందుకు వెళ్లే ముందు మనకు ఈ 4 ప్రాథమిక అర్హతలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి అర్హత వ్యక్తిగత పరిశుద్ధత. యేసుప్రభు చాలా స్పష్టంగా చెప్పారు, ఎదుటివాడి కంట్లో ఉన్న నలుసును చూసే ముందు ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేయ్ అని. అంటే ఇతరులను సరిదిద్దే ముందు మన సొంత జీవితం ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి.
రెండో అర్హత ఆత్మీయ పరిపక్వత. గలతీ పత్రిక ఏం చెబుతోందంటే, ఆత్మసంబంధులైన వారు మాత్రమే ఇతరులను సరిదిద్దాలి. అది చాలా సాత్వికంగా, అంటే నెమ్మదైన మనసుతో. మన విమర్శ వెనుక ఉన్నది ప్రేమ లేక లోక సంబంధమైన కోపమా? ఇది చాలా ముఖ్యం.
మూడవ అర్హత ఖచ్చితమైన సాక్ష్యం. ఒక సంఘ పెద్ద మీద ఏదైనా ఆరోపణ వస్తే ఎవరో చెప్పిన మాటలు వినో లేదా ఆన్లైన్లో ఏదో వీడియో చూసో నమ్మేకూడదు. కనీసం ఇద్దరు లేదా ముగ్గురు ప్రత్యక్ష సాక్షుల్లేకుండా ఆ నేరాన్ని అంగీకరించవద్దని వాక్యం చాలా ఖరాఖండిగా చెబుతోంది.
ఇక చివరిది, అన్నింటికన్నా ముఖ్యమైనది. మన ఉద్దేశమేంటి? మన లక్ష్యం ఆ వ్యక్తిని 10 మందిలో అవమానించి పడగొట్టడమా, లేక ప్రేమతో వాళ్లను తిరిగి సరైన దారిలోకి తీసుకురావడమా? మన మనసులో ఏముందో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. సరే, ఇదంతా చూశాక ఈ విశ్లేషణ చివరికొస్తున్నాం. బైబిల్ మన ముందు ఒక స్పష్టమైన ఎంపికను ఉంచుతోంది. దాని గురించి ఒక శక్తివంతమైన ముగింపు చూద్దాం. చూడండి, మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, అవమానించి పడగొట్టే సాతానుదారి. రెండవది, ప్రేమతో ప్రార్థించి తిరిగి కట్టే దేవుని దారి. మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నాం?
ఒక్క విషయం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. దేవుని సేవకులు కూడా మనలాంటి మనుషులే. వాళ్లకు బలహీనతలుంటాయి, పొరపాట్లు చేస్తారు. కాని వాళ్లను తీర్పు తీర్చే న్యాయాధిపతి సీట్లో కూర్చోవడానికి మనకు అధికారం లేదు.
అయితే సహజంగానే మనలో చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది. ఒక నాయకుడు నిజంగానే తప్పుదారిలో నడుస్తుంటే అప్పుడేం చెయ్యాలి?
దీనికి బైబిలిచ్చే సమాధానం ఒక్కటే, చాలా స్పష్టమైనది. వాళ్లను విమర్శించే బదులు వాళ్ల కోసం మోకాళ్లమీద నిలబడి ప్రార్థించండి. తన సేవకుణ్ణి ఎలా సరిదిద్దాలో యజమాని అయిన ఆ దేవునికి మనకంటే బాగా తెలుసు.
కాబట్టి ఈ విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య సందేశం ఇదే: విమర్శను కాదు, ప్రార్థనను ఎంచుకుందాం. శాపాన్ని కాదు, ఆశీర్వాదాన్ని ఎంచుకుందాం. అప్పుడే మనం దేవుని పనిలో ఐక్యంగా కలిసి ముందుకు సాగగలుగుతాం.